కట్ చేసేస్తారు, మొత్తం ప్రోగ్రామ్ కట్ అయిపోతుంది.
అందరూ ఫ్లైట్ మోడ్లో పెట్టుకుంటే కార్యక్రమం అయిన వరకు కనిపించదు.
ప్రభుత్వం నిర్మించినటువంటి ఋషికొండ ప్యాలెస్, ఈ ప్యాలెస్కి ఐదు వందల కోట్ల పైసలకు ప్రభుత్వ సొమ్మును ఖర్చు పెట్టి అత్యద్భుతంగా తయారు చేసింది. నేటి ప్రభుత్వం ఏం చేయాలో దాన్ని ఎవరికి ఇవ్వాలని కోరుకుంటుంది, ప్రయత్నం చేస్తూ ఉంది. మనం మేమేమంటున్నామంటే ప్రభుత్వ సొమ్ముతో నిర్మాణం జరిగింది కాబట్టి ప్రభుత్వ పరమే అవ్వాలి, ప్రజల పరం అవ్వాలి. ప్రజల పరం అవ్వాలంటే ఏం చేయాలంటే అక్కడ ప్యాలెస్ని మ్యూజియం చేయాలి. మ్యూజియం చేయడం వలన రాష్ట్రానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మన తాలూకా అవశేషాలు ఎన్నైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా పెట్టాలి. హైదరాబాదులో మ్యూజియం ఉంది. హైదరాబాదులో రా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి మన తాలూకా చాలా అక్కడ ఉండిపోయినాయి, వాటిని తీసుకురావాలి. అదేవిధంగా ఎక్కడ తవ్వినా సరే, ఉత్తరాంధ్రలో ఎక్కడ తవ్వినా సరే మన కళాఖండాలు బోల్డు వచ్చి ఉన్నాయి, వాటిని పెట్టాలి. ఒక ఆదివాసీ సంస్కృతి ఉంది, ఒక మత్స్యకార సంస్కృతి ఉంది, మనకి చక్కటి ప్రాంతం ఉంది. ఇవన్నీ కూడా తీసుకు ఒక మ్యూజియం పెట్టడం వల్ల ఏంటంటే మన రాష్ట్రానికి ఆర్థికంగా రాబడి కూడా ఉంది. ఏ రకంగా రాబడి అంటే పర్యాటకులు వస్తారు విశాఖపట్నానికి, రోజుకి కొన్ని వందల మంది పర్యాటకులు వస్తున్నారు, వాటికి కూడా రెవెన్యూ వస్తుంది. అదే దేశ విదేశాల నుంచి కూడా విశాఖపట్నానికి వస్తున్నారు, అది ఆ రకంగా రెవెన్యూ వస్తుంది. అందువల్ల ఏంటంటే ప్రభుత్వానికి చెప్పుకాడ చెప్పుకోవడానికి ఆంధ్ర రాష్ట్రంలో ఏముందంటే ఒక మ్యూజియం ఉంది అని చెప్పుకోవడానికి అద్భుతంగా ఉంటుంది. నేటి కూటమి వాళ్ళకి మేము కోరుకునేది ఏంటంటే ప్రైవేట్ పరం చేయకండి, ఎవరికి కూడా మ్యూజియం ఇవ్వకండి. అది ప్రజల సొమ్ము, ప్రజల సొత్తు కాబట్టి ఆ ప్రజలకి ఏం కోరుకుంటున్నారంటే అక్కడ మ్యూజియం చేయాలని కోరుకుంటున్నారు. కాబట్టి మీరు వెంటనే మ్యూజియం చేయాలని కూడా మీరు ఒక మీరు జీవో పాస్ చేయాలి, దానికి విధంగా ముందుకు పోవాలి. కారణం ఏమిటంటే ప్రతి రాష్ట్రానికి మ్యూజియం ఉంది, తెలంగాణకి మ్యూజియం ఉంది, ఒరిస్సాకి మ్యూజియం ఉంది, బెంగాల్ రాష్ట్రానికి మ్యూజియం, ప్రతి రాష్ట్రానికి మ్యూజియం ఉంది. మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక్కడికి మ్యూజియం లేదు. కాబట్టి ప్యాలెస్ని మ్యూజియం చేయండి, తద్వారా ఆంధ్ర రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతులు వస్తుంది, మీ ప్రభుత్వానికి కూడా గౌరవం పెరిగిద్ది, అదేవిధంగా రెవెన్యూ కూడా వస్తుంది అని చెప్తున్నాం. కాబట్టి నేటి కూటమి వాళ్ళందరూ కలిసి మీ అయ్యన్న పాత్రని కలిసాం, మీటింగ్లో కలిసి అయ్యన్న పాత్రని కలిసి గెలిచాం. తర్వాత అదేవిధంగా సీ కూటమి ఎమ్మెల్యేలు గెలిచాం, వాళ్ళందరూ కూడా మాట ఇచ్చారు. కాబట్టి ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, ప్రభుత్వ అధికారులు అందరూ కలిసి మ్యూజియం చేయాలని, ఆ మ్యూజియం చేయడానికి ముందుకు వెళ్తారని కోరుకుంటూ మీకు సెలవు తీసుకుంటున్నాను.